కొత్త జీఎస్టీతో మా ఖర్చుల్లో దాదాపు పదిహేను వేల రూపాయలు మిగులుతుంది.
ఇప్పుడు కొత్త జీఎస్టీతో నిత్యావసరాల ఖర్చుల గురించి ఇక భయమే లేదు.
స్టేషనరీకొస్తే ఖర్చు గురించి వర్రీయే లేదు.
మా రైతులకు ఉపయోగపడే పరికరాలన్నీ చవకగా దొరుకుతున్నాయి.
నిత్యావసరాలు, బట్టలు, మెడిసిన్, హెల్త్ ఇన్సూరెన్స్, వాహనాలు, ఇలా అవసరమైన అన్నిటి మీద ధరలు తగ్గించింది ఎన్డీఏ ప్రభుత్వం. ఖర్చుల్లో దాదాపు పదిహేను వేల రూపాయలు తగ్గుతుంది కాబట్టి ఇక మధ్యతరగతికి కంఫర్ట్, రైతులకు సహాయం, విద్యార్థులకు సపోర్ట్, ప్రతి ఇంటికి సూపర్ సేవింగ్స్. అందుకే
Super G S T.
Super savings.
Super G S T.
Super savings.
Super G S T.
Super savings.
Super G S T.
Super savings.